కాబట్టి ప్రజలు మోషే యొద్దకు వచ్చి, మేము యెహోవాకును నీకును విరోధంగా మాట్లాడి పాపం చేసితిమి. యెహోవా మా మధ్య నుండి ఈ సర్పములను తొలగించినట్లు ఆయనను వేడుకొనుమనిరి. ఈ ప్రజలందరూ కూడా ఈ సర్పాలతోటి భయపడతా ఉన్నారు. దేవుడు విడిచిపెట్టేసిండు వీళ్ళ మధ్యలో. ఆ పాములు పోయి వాళ్ళను కరుస్తా ఉన్నాయి. ఇప్పుడు ఎట్లా, we have to get rid of these snakes అని మోషే దగ్గరకు వచ్చి బ్రతిమలాడుతున్నట్టు మనం ఇక్కడ చూస్తున్నాం. అయితే వీళ్ళకు ఒకటే ఒక నివారణ ఉంది. దేవుడు అదొకటే వాళ్ళకు పెట్టినాడు అనమాట. అదేంటిది? మోషే ప్రజల కొరకు ప్రార్థన చేయగా యెహోవా, నీవు తాపకరమైన సర్పం వంటి ప్రతిమ చేయించి స్తంభం మీద పెట్టుము. అయితే ఒక స్తంభం మీద సర్పాన్ని పెట్టుమన్నట్టు. సర్పం అని అంటే అది ఇత్తడిది, నిజమైన సర్పం కాదు, ఇత్తడి సర్పము దాని మీద పెట్టుమని దేవుడు అక్కడ మోషేకు ఆజ్ఞాపిస్తున్నాడు. అప్పుడు కరవబడిన ప్రతివాడును దాని వైపు చూచి బ్రతుకునని మోషేకు సెలవిచ్చెను. ఎవరెవరికైతే పాములు కరిచినాయో ఆ పాములు కరిచిన వాళ్ళందరూ పోయి అక్కడ ఆ స్తంభానికి ఉన్నటువంటి ఆ ప్రతిమ ఏదైతే పాముది ఉందో మోషే పెట్టిండో అది చూడగానే చూసి దాన్ని చూసి నమ్మాలన్నమాట. వీళ్ళు నాకేం కాదు ఇక అని నమ్మినప్పుడు అది సర్పం ఒకవేళ కాటు వేస్తే వీళ్ళకు ఆ విషము వాళ్ళ బాడీలో పని చేయకుండా అవుతుంది అనమాట. అది వాళ్ళకు హీలింగ్ జరుగుతుంది. ఒక మాటలో చెప్పాలంటే అది వాళ్ళకు హీలింగ్ జరుగుతుంది. అయితే అదొక్కటే ఆప్షన్ వాళ్ళకు ఉంది, ఇంకా వేరే ఆప్షన్ వాళ్ళకు లేదు. వాళ్ళు ఏం చేయాలా? ఫస్ట్ మోషే దగ్గర వచ్చినారు. వచ్చినప్పుడు తర్వాత క్షమాపణ కోరాల. కోరినప్పుడు దేవుడు మోషే ఏం చేసిండు? దేవుని దగ్గరకు పోయి ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఒక మార్గము చూపించిండు అనమాట. అదేంటిది అని అంటే, సర్పం వంటి ప్రతిమను చేయించి స్తంభం మీద పెట్టుము, అప్పుడు కరవబడిన ప్రతివాడును దాని వైపు చూచి బ్రతుకునని మోషేకు సెలవిచ్చెను. కాబట్టి మోషే ఇత్తడి సర్పం ఒకటి చేయించి స్తంభం మీద దానిని పెట్టెను. అయితే స్తంభం మీద ఏం పెట్టిండు? ఇత్తడి సర్పము పెట్టిండు అనమాట. పెట్టిన తర్వాత అక్కడ అప్పుడు సర్పపు కాటు తినిన ప్రతివాడు ఆ ఇత్తడి సర్పమును నిదానించి చూచినందున బ్రతికెను. ఎవరికైతే పాము కాటు అయ్యిందో వాళ్ళందరూ వచ్చి అక్కడ చూసినప్పుడు వాళ్ళకు స్వస్థత జరిగింది. అట్లా వాళ్ళు మరి ఆ యొక్క భయంకరమైన సర్పముల నుండి విడుదల దేవుడు వాళ్ళకు ఇచ్చిండు. దేవుడు ఎంత కనికరమైన దేవుడు, కనికరం గల దేవుడు. మనము దేవుని యొక్క కనికరము, దేవుని యొక్క ప్రేమ, అసలు దేవుడు అంటే ఏంటిది అని చాలా మంది మన క్రైస్తవులకు తెలియదు. దేవుని యొక్క శక్తి ఏంటిది, దేవుడు ఎంత ప్రేమ గలవాడు. మనకు ఒకటే తెలుసు ఏంటంటే కరుణామయుడు సినిమా, మరి యేసు ప్రభు మరి మన కొరకు శ్రమలు అనుభవించినాడు, మన పాపాల కొరకు మరణించినాడు, తిరిగి లేచినాడు, మరి రెండోసారి రానై ఉన్నాడు, ఇంతే తెలుసు మనకు. కానీ ఈ సృష్టి ఇక్కడ ఉన్న అన్నీ కూడా మనం చూసినట్లయితే దేవుని యొక్క సృష్టిని కూడా మన మైండ్ అది గ్రాస్ప్ చేయడం రాదు మనకి. మనం గ్రాస్ప్ చేయలేం దేవుని యొక్క కార్యాలు, దేవుని యొక్క సృష్టి ఏది కూడా మనము మరి అంచనా వేయలేము. దేవుడు చేసినటువంటి కార్యాలు మనము అంచనా వేయలేము. అయితే మనం ఇది గుర్తించకుండా మనం ఏం చేస్తామంటే, దేవుడు ఇట్లా చెప్పిండు, అట్లా చెప్పిండు, ఇట్లా చేయాలన్నా, మేము అట్లా చేయాలన్నా, మేము అట్లా చేయలేము కదా అని మనం అనుకుంటుంటాం. దేవుడు ఎంత ప్రేమమయుడు అంటే దేవుడితో మనం మాట్లాడితే దేవునికి ఎంతో ఇష్టం. కానీ మనం ఏం చేస్తాము, ప్రార్థన అంటే మనకు అసహ్యం, మనకు దేవుని మాట వినడము ఇష్టం ఉండదు. అయితే ఇక్కడ మరి మనము ఒక మాట ఇంకొకటి చూసుకుందాము. యోహాను సువార్త 3వ అధ్యాయము 14వ వచనం. 3:14. చదువు.
అరణ్యంలో మోషే సర్పమును ఎలాగ ఎత్తెనో అలాగే విశ్వసించు ప్రతివాడును నశింపక ఆయన ద్వారా నిత్య జీవం పొందునట్లు మనుష్య కుమారుడు ఎత్తబడవలెను.
అరణ్యంలో ఎత్తెను, అక్కడ మోషే ఏం చేసిండు? ఆ స్తంభం మీద ఇత్తడి పామును పెట్టిండు. అది చూసి వాళ్లకు హీలింగ్ కలిగింది అక్కడ. అయితే ఇప్పుడు మనం ఎవరిని చూడాలా? మనం యేసయ్యని చూడాలి. సిలువ మీద ఉన్నటువంటి యేసు ప్రభుని మనం చూడాలి. ఎత్తబడవలను అని అంటే అప్పుడు మోషే ఏం చేసిండు? ఆ ఇత్తడి పామును ఎత్తిండు. ఇప్పుడు యేసు ప్రభు ఎత్తబడవలను అంటే దాని అర్థం ఏంటిదంటే యేసు ప్రభు వైపు మనం చూడాలి అని అర్థం అక్కడ. ఇంకా చదువుమా 15వ వచనం.
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను.
ఇంకా కంటిన్యూ. అలాగే విశ్వసించి ప్రతివాడును నశింపక ఆయన ద్వారా. అయితే ఎవ్వరు కూడా మరి నశించిపోవద్దని దేవుని ఉద్దేశం. ఎవరు కూడా నశించిపోవద్దని దేవుని దగ్గర మనం ఏం చేయాలి? విశ్వాసముతో మనం నిత్య జీవం కావాలని ఆయన వైపు మనము చూడాలి. అది ఇందులో ఉన్నటువంటి సారాంశం. అయితే ఇంకొకటి ఏంది, ఆయన మన కోసం ఏమయ్యిండు అంటే పాపముగా మారినాడు. అదొక పాట ఉంది కదా, అదేం పాట అంటే విజయ గీతములు పాడరే. విజయ గీతములు పాడరే ఆ పాటలో అర్థం వస్తుంది ఏంటంటే ఆయన మన కొరకు పాపముగా శాపముగా మారిండు.
అయితే మారినందుకు ఏమైంది మనకు? మనం దేవుని యందు విశ్వసిస్తే మనకు విమోచన, రక్షణ ఉంటుంది. అయితే అందరు ఏమనుకుంటారు అంటే, యేసుప్రభు మన కొరకు ఈ లోకానికి వచ్చిండు, అందరి కొరకు చనిపోయిండు కదా, మనం విశ్వసిస్తున్నాం యేసుప్రభే దేవుడు అని, మనం పరలోకం పోతామని అనుకుంటుంటాం. కానీ ఇప్పుడు యేసుప్రభు దగ్గరకు వచ్చి నువ్వు ఎప్పుడన్నా మాట్లాడినావా? యేసుప్రభుని చూసి నువ్వు ప్రార్థించినావా? యేసుప్రభు శిలువ మీద వేలాడేది నువ్వు ఎప్పుడన్నా కనీసం గ్రహించినావా నీ కొరకు ప్రాణం పెట్టినాడని? అది ఏది లేకుండా నేను పరలోకం పోతా అని నువ్వు అనుకుంటే అది చాలా వేస్ట్ మాట, అది మనకు పనికిరాని మాట. అది విశ్వాసం ఉంది మేము పరలోకం పోతాం అని అనేవాళ్ళు చాలామంది ఉన్నారు. 100కు 90% విశ్వాసం ఉంది మేము పరలోకం పోతాం, ఎట్లనైనా పోతాం అని అనేవాళ్ళే ఉన్నారు. అయితే దేవునితో ఎంతమందికి పరిచయం ఉంది, దేవునితో ఎంతమంది మాట్లాడుతున్నారు, దేవుడు ఎంతమందితో మాట్లాడుతున్నాడు అనేది చాలా ప్రాముఖ్యమైంది మన జీవితంలో, మన క్రైస్తవ జీవితంలో. మనం ఏదో చర్చికి వెళ్తున్నాము, అక్కడ మనము కానుకలు ఇస్తున్నాము, ప్రేయర్ మీటింగ్స్కి వెళ్తున్నాము, ఇంకా ఏదేదో చేస్తున్నాము. కానీ దేవునితో సహవాసం మనకుందా? దేవుని శిలువ వైపు మనం చూస్తున్నామా? తర్వాత ఇంకొక వాక్యం చూసినట్లయితే మనము ఎఫెసీ రాసిన పత్రిక ఎఫెసీ 2:8.
మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు. ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే.
చాలు. అయితే ఇక్కడ ఏమంటుండు? మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు. అంటే ఇక్కడ మనం ఏమనుకుంటున్నాము? విశ్వాసం పెడితే చాలు మనకు రక్షణ వచ్చేసింది అని అనుకుంటున్నాం. యాకోబు పత్రికలో ఏమంటాడు? క్రియలేని విశ్వాసము మృతము. క్రియలు ఉండాలా, విశ్వాసం కూడా ఉండాలి. అయితే మీరు విశ్వాసం ద్వారా ఏమైనా రక్షింపబడి ఉన్నారు. అది ఇంకొకటి ఏమనుకుంటాము మనము చాలా మంచి వాళ్ళము, మనకు దేవుడు రక్షణ ఇచ్చిండ్రు, మనకి ఇంత ఆశీర్వాదం అనేది, ఇదంతా మన క్రియల ఫలితమే అని మనం అనుకుంటూ ఉంటాం. కాదు, అది దేవుడిచ్చినటువంటి కృపను బట్టి మనం ఈ రీతిగా ఉన్నామని మనము జ్ఞాపకం చేసుకోవాలా. ఇంకొక మాట చూడండి, 2వ కొరింథీ రాసిన పత్రిక 5వ అధ్యాయము 21వ వచనం చూడండి.
ఎందుకనగా మనం ఆయన యందు దేవుని నీతి అగునట్లు పాపమెరుగని ఆయనను మన కోసం పాపముగా చేసెను. అయితే యేసుప్రభుకి పాపము తెలియదు, యేసుప్రభు పాపం చేయలేదు, కానీ ఆయన పాపముగా చేయబడినాడు మన కోసం. ఆయన ఏమైండు అంటే మనలాగా ఒక పాపము ఉన్నటువంటి వ్యక్తిగా ఆయన మారిండు. అంటే మన పాపం తీసివేయడానికి మన కోసము ఆ రీతిగా మారిండు. చూడండి ఇంకొక మాట, రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 10వ వచనం చూడండి.
ఏలయనగా నీతి కలుగునట్లు మనుష్యుడి హృదయంలో విశ్వసించును.